మహిళలు వంటింటికే పరిమితం కాకుండా అన్ని రంగాల్లో ముందుకెళ్లాలని వక్తలు కొనియాడారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ మహతి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వివిధ రంగాల్లో సేవలు అందిస్తున్న మహిళలను సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనునిత్యం భర్తలో సగమై తన బాధ్యతలను నిర్వర్తిస్తున్న మహిళలను గౌరవించాలన్నారు. గజ్వేల్ కోర్టు జడ్జి ప్రియాంక మాట్లాడారు. సమాజంలో మహిళల పట్ల వేధింపులు, అరాచకాలు ఎక్కువగా జరుగుతున్నాయని, ఇలాంటి సంఘటనల పట్ల మహిళలు అధైర్యపడకుండా చట్టాల పట్ల అవగాహన పెంచుకోవాలన్నారు. పురుషులతో సమానంగా అన్ని రంగాల్లో ముందుండాలని కోరారు. కార్యక్రమంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గుప్తా, జిల్లా సివిల్ సప్లై అధికారిణి Tanuja, municipal councillor Bhagyalakshmi, club సభ్యులు పాల్గొన్నారు.
మహా మా గజ్వెల్ మహతి క్లబ్ నుంచి లేడీస్ మందరము ఉమెన్స్ డే సన్ చేసుకున్నాము గజ్వేల్లో. Within three four hundred members దాకా గ్యాదర్ అయ్యి అన్ని స్పోర్టినెస్ కార్యక్రమాలు ఆ, మరియు సింగింగ్ కాంపిటీషన్లు, అష్టలక్ష్ముల థీమ్ తోటి గెస్ట్ని హానరింగ్ చేసుకున్నాము. మరియు మోటివేషన్ స్పీచ్లు కూడా అందరం పార్టిసిపేట్ చేసాము.
క్లబ్ స్టార్ట్ అయ్యి ఎనిమిది నెలలే కానీ
క్లబ్ స్టార్ట్ అయిన నుంచి శ్రీమంతాల ప్రోగ్రాలు, grocery, diabetic checkup, with in రెగ్యులర్గా అంగన్వాడీ స్కూల్లో స్కూల్ కానీ గవర్నమెంట్ స్కూల్ కానీ టిఫిన్స్ పెడుతున్నాం.
లయన్స్ క్లబ్ ద్వారా ఉచితంగా టైలరింగ్ను కూడా నేర్పిస్తున్నాము. ఇప్పటికీ రెండు బ్యాచ్లు కంప్లీట్ అయింది. ఇప్పుడు మూడో బ్యాచ్ కూడా స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ బ్యూటీ పార్లర్ కోర్సు కూడా నేర్పించాలనుకుంటున్నాను. ఈ లయన్స్ క్లబ్ ద్వారా ఎవరికైనా మేము హెల్ప్ చేయాలనుకుంటే ఇది ఒక ప్లాట్ఫామ్ లాగా మాకు చాలా బాగా అనిపిస్తుంది. ఈ క్లబ్లో జాయిన్ అయినాక మేము ఎనిమిది నెలల నుంచి ఇప్పటికీ త్రీ ఫోర్ హండ్రెడ్స్ ప్రోగ్రామ్స్ చేసాము ఇప్పటికి.